Hi viewers, Kanuma రోజు కాకి కూడా కదలదు, అమ్మో ప్రయాణాలు చేయకూడదు మన పెద్దోళ్ళు అంటారు. నిజమేంటి? Last year before last year నేను చెప్పుకున్నా, మరలా చెప్తున్నా సింపుల్గా. దీనిలో ఇంకో రెండు మూడు అంశాలు కూడా నేను యాడ్ చేస్తాను. కనుమ రోజు సంవత్సరం అంతా కష్టపడ్డటువంటి మన ఎద్దులని చక్కగా మా స్నానాలు చేపించి నీట్గా అలంకరిస్తారు, చాలా అందంగా. రెస్ట్ మోడ్లో ఉండాలి అవి. పూర్వకాలం ఏంటి, బయటికి వెళ్ళాలంటే ఎద్దులే కదా. Then ఆ రోజు ఇంకెటు వెళ్ళేదిలా, ఎందుకంటే అవి రెస్ట్లో ఉన్నాయి. సో అందుకని అలా చెప్పారు. ఇప్పుడు వెహికల్స్ అవన్నీ ఉన్నాయి కదా మీరు అంటారేమో, అయినా కానీ ఎందుకంటున్నారు ఏంటంటే భోగి, సంక్రాంతి, కనుమ మూడు రోజులు కదా పండగ. దాన్ని కనుమ రోజు వెళ్ళిపోయేది ఏంటి, ఉండు. అందుకే కనుమ రోజు ఎటు వెళ్ళకూడదు. సో పండగ పరంగా తీసుకున్నా, అనుబంధాలు బంధాల పరంగా తీసుకున్నా ఎటు వెళ్ళొద్దు. పోనీ ఎద్దుల పరంగా తీసుకున్నా వెళ్ళొద్దు, లైక్ ఇలా. తర్వాత ఇక్కడ ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది, ఇప్పుడు కనుమ రోజు ఇంట్లో ఉన్నటువంటి పశువులు పూజిస్తున్నారు. మరి అదే కనుమ రోజు మాంసం తినటువంటి బాబు, ఇక్కడికే వస్తున్నారు. కాటమరాయుడు ఈ పశువులకు సంబంధించి కులదైవం అన్నట్టుగా, వారిని సంబంధించి కాపాడే దేవుడు అన్నట్టుగా కాటమరాయుడిని పూజిస్తారు. ఈ కాటమరాయుడికి ఊరిలో ఉన్నటువంటి పొలిమేర దేవతలు ఉంటారు, పోలేరమ్మ, గంగనమ్మ, లైక్ ఇలా అమ్మవార్లు. ఈ అమ్మవార్ల దగ్గర ఏం చేస్తారంటే పొట్టేలనో మేకనో కోడినో బలిస్తారు. ఆ బలిచినప్పుడు ఆ తల నరికిన తర్వాత వచ్చే రక్తం ఉండిద్దా, ఆ రక్తాన్ని అమ్మవారికి వీళ్ళు ఏదైతే నైవేద్యం పెడదామని తీసుకెళ్తారో ఆ నైవేద్యంలో దీన్ని కలిపేస్తారు. రక్తాన్ని మొత్తం కలిపేసి దానిని అమ్మవారి దగ్గర ప్రసాదంగా కొంత పెడతారు. ఆ రక్తం కలిపి మళ్ళీ ప్రసాదం నా తెలిసి ఎవరు తీసుకోరు. బట్ అమ్మవారికి నైవేద్యం లాగా పెట్టేసి దానిని ఏం చేస్తారంటే పొలం తీసుకెళ్ళి ఈ పొంగలి రక్తంతో నిండిన దానిని పొలంలో చల్లుతారనమాట. పొలం బాగా పండుతుందా అన్నట్టు. ఆల్రెడీ ఇప్పటికే ఒక వరి కనుక అయినట్టయితే కోతలు అయిపోతాయి, మరల ఇంకో పండేటానికి స్కోప్ కూడా ఉండిద్ది అనమాట. లేదు మిరప రిమైనింగ్ కొన్ని పంటలు అనుకోండి, రెండో కప్పు మూడో కప్పు రెడీ అవుతూ ఉంటాయి. దాన్ని లాస్ట్ కూడా పంట కొంచెం బాగా వచ్చింది. లేదు నెక్స్ట్ ఇయర్కి అన్నట్టుగా అనుకోండి, పోనీ అదైనా ఓకే. సో నేలలో ఉన్నటువంటి ఆ నేల తల్లి చక్కగా బెస్ట్ వేలో ఖనిజ లవణాలు కావచ్చు, మొక్కలు కావచ్చు, పోషకాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇచ్చింది ఈ ప్రసాదం చల్లటం ద్వారా అని చెప్పేసి అదొకటి ఫీల్ అవుతారు. మరి అక్కడ బలిచ్చారు, మరి మాంసం ఉంది కదా, ఆ పొట్టేల మాంసం, మేక మాంసం, కోడి మాంసం ఏవైతే ఉన్నాయో వాటిని ఇంటికి తీసుకొచ్చి చక్కగా వండుకొని తింటారు. దాన్ని అంతా కూడా హ్యాపీగా భోజనాలు వాళ్ళని వెళ్ళి పిలిచి. సో అది కనుమ. కనుమ రోజు ఈ మాంసాలు తినటం వెనక ఏంటంటే ఊరి బయట అమ్మవారికి కాటమరాయుడికి బలుడిచ్చాక ఆ మాంసాన్ని తెచ్చుకొని తినటం. అండ్ పక్షు పశువులకు సంబంధించి సంవత్సరం అంతా కష్టపడి ఉంటాయి కాబట్టి ఈరోజు రెస్ట్ ఇద్దాం కాబట్టి వాళ్ళు చక్కగా అలంకరించి ఇంట్లో ఉంచుతారు. ఇంకేటు మనం ఈరోజు వెళ్ళొద్దు. ఇది విషయం. హిందూ సాంప్రదాయాలు అండి, మీరు క్రాస్ చెక్ చేసుకోండి.
మనది స్టాంప్ వేసి ఏముండవు, మనది ఇదిగో ఇలాగే ఉండాలని ఎవరో చెప్పరు. నేను మొన్న ఆ మధ్య కూడా చెప్తే, అనంత శ్రీరామ్ విషయంలో కూడా చెప్తే కొంతమందికి నచ్చి నచ్చక టాపిక్ డైవర్ట్ అయిపోయింది. సో మరలా చెప్తాను చూడండి, మన సనాతన ధర్మం అన్నప్పుడు జస్ట్ లైక్ పారే అందమైన సెలయేరు లాంటిది. మంచి అన్నది ఏదైతే ఉందో అదే తీసుకుంటాం, చెడుని కూడా చెప్తాం, బట్ దాని జోలికి పోకూడదని చెప్తాం. మంచి అన్నది చెప్తాం, దాన్ని తీసుకోవాలని చెప్తూ ఉంటాం. బట్ చెడుని తీసుకున్న కొంతమంది ఉంటారు, మంచిని తీసుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. బట్ మంచి చెడు గురించి మాట్లాడుకుందాం. అంతిమంగా మన ధర్మంలో కానీ, మన యొక్క సనాతనమైనటువంటి ధర్మపరంగా కావచ్చు, మన సమాజానికి సంబంధించిన విలువల పరంగా తీసుకుంటూ ఉంటే ప్రతిదీ కూడా అప్పటికప్పుడు కాలానుగుణంగా మార్పులు చేర్పులు చేసుకుంటూ బెస్ట్ అనేది ఫాలో అవుతుంటాం, యుగ ధర్మం అన్నట్టు. అలాగే ఇదిగో వీటికి సంబంధించి కూడా మన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించి, ఆహార అలవాట్ల గురించి, మన ఆచార వ్యవహారాలకు సంబంధించి కూడా ఆ కాలానికి ఏది సెట్ అయ్యిద్ది దానికి తగ్గట్టుగా తీసుకుంటూ ప్రతి దాని వెనక ఒక రకమైన సైన్స్ ఉంటూ the best వేలో మనల్ని, మన మానవ జీవితాన్ని గొప్పగా ఉంచుతూ ఉండేదే సనాతన ధర్మం అని మన హిందూ సంస్కృతి సంప్రదాయాలు అన్నీ కూడా.